Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. అది ఫామ్ హౌస్ కాదు, trap house. Yes, farm house ముసుగులో TRAP HOUSE. మొయినాబాద్లోని ఒక ఫామ్ హౌస్ ట్రాప్ హౌస్గా మారింది. మైనర్లకు గాలం వేసింది, వాళ్ళ జీవితాలతో ఆడుకుంది. మరీ పెద్దాళ్ళు కాదు, చిన్నాళ్ళు కాదు, మైనారిటీ తీరలేదు. వాళ్ళందరినీ ఆకర్షించి అక్కడ ఒక పెద్ద పార్టీ ఏర్పాటు చేసింది. rave party తరహాలో అన్నమాట. మైనర్లకు గాలం వేసి అక్కడ ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. దానికి ముద్దుగా ఆ కార్యక్రమానికి ఒక పేరు కూడా పెట్టింది, అదే TRAP HOUSE. నిజానికి అది ఫామ్ హౌస్ కాదు, ఆ పేరు కరెక్టే పెట్టుకున్నారేమో కార్యక్రమానికి, అది TRAP HOUSE. చాలామంది మైనర్లకు ఇప్పుడు ఇది శాపంగా మారింది. హైదరాబాద్లోని పెద్ద మంగళారం ప్రాంతంలో ఉన్న cherry oaks అనే ఒక ఫామ్ హౌస్. ఆ ఫామ్ హౌస్ యజమానియే ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ పెట్టాడు. ఒక నయా వ్యాపారానికి నయా దందాకు తెరలేపాడు. తమ దగ్గర ఒక అద్భుతమైన పార్టీ జరగబోతుందని, దానికి మంచి పేరు పెట్టామని, దానికే TRAP HOUSE అని పేరు పెట్టామని, ఎవరైనా ఈ కార్యక్రమానికి రావాలంటే పదమూడు వందలు చెల్లించుకొని రావాలంటూ ఆయన ఇన్స్టాగ్రామ్లో పోస్టుల మీద పోస్టులు పెట్టారు. చాలామంది ఆకర్షితులయ్యారు, ఆ పార్టీకి వచ్చారు. బాగా ఎంజాయ్ చేస్తున్న టైంలో రాజేంద్ర నగర్ sot పోలీసులు, moinabad పోలీసులు సంయుక్తంగా ఆ ఫామ్ హౌస్పై దాడి చేశారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఇక్కడ దొరికిన వారిలో యాభై మంది మైనర్లే. అబ్బాయిలు ఉన్నారు, అమ్మాయిలు ఉన్నారు. పార్టీకి వచ్చారు, అక్కడ బాగా హంగామా చేశారు. వారిలో ఇద్దరు గాంజా కూడా తాగినట్లు ఆధారాలు లభ్యమయ్యాయి. అక్కడ మద్యం బాటిళ్లు దొరికాయి. మొత్తానికి అక్కడ trap house పేరిట పెద్ద పార్టీ జరుగుతుంది. పోలీసులు భగ్నం చేశారు. ఇలా దొరికిన యాభై మంది మైనర్లు సిటీకి చెందిన వాళ్ళే, బాగా డబ్బున్న వాళ్ళే. వాళ్లను పోలీసులు అరెస్టు చేసి స్టేషన్కు తరలించి వారికి కౌన్సిలింగ్ ఇచ్చారు. అవగాహన లేదు కాబట్టి వారిని వారిపై పెద్దగా యాక్షన్ తీసుకోకున్నా ఆ ఫామ్ హౌస్ యాజమాన్యంపై మాత్రం చర్యలు తీసుకున్నారు. వాళ్లను అరెస్టు చేశారు. నిజమే కదా, cherry oaks అనే ఈ ఫామ్ హౌస్లో trap house అని ఒక పార్టీ పెట్టడం, అది ఫామ్ హౌస్ కాదు trap house అని చెప్పడం ఎంత మాత్రం అతిశయోక్తి కాదు.